రాష్ట్రం కోసం త్యాగం చేసిన వ్యక్తి కాబట్టి పొట్టి శ్రీరాములు పేరు పెట్టి, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని పెట్టి ఆయన్ను గుర్తించిన మొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత మార్చి 10, 2003 ఆ రోజు ఆలోచిస్తే ఆయన పుట్టిన జిల్లా నెల్లూరు జిల్లా. అందుకని నెల్లూరు జిల్లాకి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా నామకరణం చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించాం. అది 2008లో వాళ్ళు నోటిఫై చేసి పంపించారు. ఈ రెండు కూడా ప్రధానమైన నిర్ణయాలు మనం తీసుకుని మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇవే కాకుండా ఈరోజు మీరు చూస్తే ఇలాంటివన్నీ కూడా ఇప్పుడే మిత్రులు చెప్పారు, చెన్నైలో ఏదైతే మన అక్కడ ఉన్నటువంటి భవనం, ఆయన ఎక్కడైతే ప్రాణాలు వదిలిపెట్టారో ఆ భవనానికి మళ్ళీ మనం కాపాడుకోవాలని చెప్పి ఇప్పుడే మన కార్పొరేషన్ చైర్మన్ చెప్పాడు. తప్పకుండా ఆ భవనాన్ని అన్ని విధాలా ప్రొటెక్ట్ చేయడమే కాకుండా పేరే, ఆ బిల్డింగ్ పేరే మనం ఒక సాక్రిఫైస్ భవనంగా పెట్టి శాశ్వతంగా ఒక మెమోరియల్ కింద పెట్టి భావితరాలకు గుర్తింపు ఉండే విధంగా చెన్నైలో ఉండే విధంగా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా ఈరోజు ఇక్కడ మీరు అందరూ చూస్తే పొట్టి శ్రీరాములు కీర్తిని చాటడంలో, ఆయన త్యాగాన్ని భావితరాలకు చూపడంలో ఆర్యవైశ్య సంఘాలు కానీ తెలుగు ప్రజానీకం ముందు దేశపై పరిస్థితికి వచ్చారు. పొట్టి శ్రీరాములు గారు ఒక కులానికి సంబంధించిన వ్యక్తే కాదు, ఆయన తెలుగు ప్రజల ఆస్తి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇటు ఆంధ్ర, అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఉండే తెలుగు ప్రజల యొక్క ఆస్తి, తెలుగు ప్రజల యొక్క సెంటిమెంట్ కూడా, గుండె కూడా. అలాంటి వ్యక్తిని ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ కానీ సమాజం కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ అందుకే ప్రత్యేకంగా నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్క ఇక్కడ ఉండేటప్పుడు చూస్తే మా ఆడబిడ్డలు, ఆర్య వైశ్యులకు కుల దైవం వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా ప్రకటించాం. అది ఎప్పటికప్పుడు చేస్తున్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే అమ్మవారు జన్మించిన పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామం పేరు వాసవి పెనుగొండ అని మార్చడం కూడా జరిగింది.
ఎందుకంటే ఈరోజు ఇక్కడ కాదు, దేశంలో ఉండే ఆర్య వైశ్యులందరూ కూడా ఎక్కడైతే ఆవిడ జన్మించిందో అది సొంత గ్రామంగా, జన్మస్థలంగా మీరందరూ భావిస్తారు. అలాంటి జన్మస్థలానికి వాసవి పెనుగొండని పేరితే సబబుగా ఉంటుందనే ఉద్దేశంతోనే అది పెట్టాం. తప్పకుండా ఒక రోజున వాసవి పెనుగొండ ఒక పర్యాటక కేంద్రమే కాకుండా ఒక దివ్య క్షేత్రంగా తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క ఊర్లో టెంపుల్ కడుతున్నారు. ఆ తల్లి పుట్టిన పెనుగొండలో బ్రహ్మాండమైన టెంపుల్ కట్టి దేశంలో ఉండే ఆర్య వైశ్యులే కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చి తల్లి అనుగ్రహం పొందే విధంగా చేయాల్సిందిగా కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇంకొక పక్కన ఆర్య వైశ్యుల విన్నపం మేరకు కొంతమంది సర్టిఫికెట్లు అన్నీ రకరకాలుగా ఇచ్చేవాళ్ళు. గుప్తా అని, శెట్టి అని, వైశ్య అని, కోమటి అని ఇలాంటి పేర్లు ఇస్తా ఉంటే, కాదు అందరికీ ఒకటే ఇస్తే బాగుంటుంది, ఆర్య వైశ్య పేరుతో ఇమ్మంటే తొందరలోనే దీన్ని కూడా తీసుకొస్తాం, తీసుకొచ్చి ఆ గౌరవాన్ని కూడా కాపాడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాకెప్పుడూ ఒక నమ్మకం, అందరికంటే ఆర్య వైశ్యులు మీరు చూస్తే 10 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు దాన ధర్మాలకు ఖర్చు పెడతారు. అదే మీ యొక్క సంస్కృతి, అదే మీకు వారసత్వంగా వచ్చినటువంటి సాంప్రదాయం కూడా. సంపాదన ముఖ్యం, వచ్చిన డబ్బుల్లో ఒక 2 రూపాయలు చారిటీకి ఖర్చు పెట్టేది సమాజంలో చాలామందిని చూశాను. కానీ అందరికంటే ముందున్నటువంటి వర్గం ఆర్యవైశ్య కులం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇప్పుడు కొత్త కార్యక్రమం తీసుకొచ్చాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఈ వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్లో మీరు ఒక్క అడుగు ముందుకేయాలి, అక్కడే ఆగిపోకుండా. ఇంతవరకు వ్యాపారం ఏ ఊర్లో చూసినా మీరే ఉంటారు. ఆ వ్యాపారాన్ని ఇంకొంచెం ప్రొఫెషనల్గా ముందు తీసుకపోతే చాలా ఉపయోగపడుతుంది కుటుంబాలకు అందరికీ. అందుకే నేను చెప్తున్నా, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్లో ఆర్యవైశ్య కులంలో మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరూ ఒక ఆంటర్ప్రెన్యూర్ కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. మా ఆడబిడ్డలు కూడా, మీరు కూడా బాగా చేయగలుగుతారు, మీరు ముందుండాలి. ఈరోజు రాష్ట్రంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెడుతున్నాం. దీనికి అవసరమైతే కార్పొరేషనే కాకుండా గవర్నమెంట్ కూడా పూర్తిగా సహకరిస్తాం. అన్ని విధాలా మీరు ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడే లాస్ట్ ఇయరే చెప్పాను, ఎక్కడైతే నెల్లూరు జిల్లాలో ఆయన ఉండే నివాసం, ఆయన పుట్టిన ఇల్లు, ఆ ఇంటిని కూడా ఒక మెమోరియల్గా తయారు చేస్తాం. అక్కడ ఒక విగ్రహం కూడా పెడతాం. ఆయన ప్రారంభించిన ఒక హాస్పిటల్ని పూర్తిగా అభివృద్ధి చేసి ఆ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందించే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి కూడా కుటుంబ సభ్యులకి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది కాకుండా ఈరోజు ఇవన్నీ చూసిన తర్వాత కొంతమంది ఇంకా కూడా రాజకీయం చేసే పరిస్థితిలో ఉన్నారు. నేను చెప్పిన తర్వాత మీ అందరూ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోవాల్సింది, దీనికంటే మెరుగైన రోజు లేదు, సరైన రోజు లేదు, ఆయన త్యాగం చేసిన రోజు. అందుకే రేపు రాబోయే రోజుల్లో కూడా ఆ స్టాచ్యూ పేరు కూడా పొట్టి శ్రీరాములు స్టాచ్యూ కాదు, స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్. త్యాగానికి గుర్తుండాలి, ఆ రోజు గుర్తుండాలి. శాశ్వతంగా అలాంటి మహనీయులు గుర్తుంటే రేపు రాబోయే రోజుల్లో అందరిలో కూడా అలాంటి ఒక స్ఫూర్తి వస్తుంది, జాతి కోసం పనిచేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం ఒకసారి చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతోమంది మేధావులు ఈ రాష్ట్రానికి వన్నె తీసుకొచ్చారు. కానీ మన దురదృష్టం, పర్మనెంట్ అడ్రస్ లేకుండా అటు ఇటు తిరిగాం. మెడ్రాస్లో కొన్ని రోజులు, ఆ తర్వాత కర్నూలులో కొన్ని రోజులు, తర్వాత హైదరాబాద్లో నేనే అభివృద్ధి చేశా. ఈరోజు one of the best livable city అంటే దానికి చిరునామా హైదరాబాద్. ఆ నగరం ఇప్పుడు తెలంగాణకి వెళ్ళింది, పర్వాలేదు. మళ్ళీ ఈరోజు అమరావతి నగరాన్ని భావి తరాల కోసం ప్రపంచం మెచ్చే నగరంగా అమరావతి నిర్మాణం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆ ఒక్క నగరమే కాదు, విశాఖపట్నం, తిరుపతి, ఈ రెండు నగరాలు కూడా తయారు చేసుకుని అధికార వికేంద్రీకరణ ద్వారా, అధికార వికేంద్రీకరణ కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ చేసి మళ్ళీ తెలుగు జాతి ఏ విధంగా ముందుకు పోవాలో చేసే బాధ్యత మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఓసారి స్ఫూర్తి ముఖ్యం. నేను ఎన్నోసార్లు చెప్తున్నా మీ అందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఆ రోజు హైదరాబాద్ నిర్మాణం చేశాం, నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా చేశాం. దానివల్ల సర్వీస్ సెక్టర్ విపరీతంగా పెరిగింది. ఇప్పుడు కొత్తగా మన రాష్ట్రంలో మీరు చూస్తే మళ్ళీ దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి వర్కౌట్ చేస్తున్నాం. నిన్న మొన్న మీరు ఆర్బీఐ రిపోర్ట్ కూడా చూసుంటారు. దేశంలోనే ఎక్కువగా పండ్లు పండించే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
ఎక్కువ చేపలు ఉత్పత్తి చేసే రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంటే నేను ఏదైతే వాణిజ్య పంటలకు ప్రాధాన్యత ఇవ్వాలన్నానో, ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు మారాయి. మారిన దానికి అనుగుణంగా ముందుకు పోవాలని చెప్పి అనుకున్నాం. దాని ప్రకారమే ముందుకు పోతున్నాం. ఒక పక్క వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తూనే ఇంకొక పక్కన ఇండస్ట్రీ రావాలి. గడిచిన 1.5 సంవత్సరంలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తున్నాయి. 21 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు సాధించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 18 నెలల్లో. ఇది కూడా వస్తే, ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ వస్తే, తర్వాత సర్వీస్ సెక్టర్ కూడా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మనం ఏమాత్రం ఆలస్యం చేయడానికి వీలు లేదు. మొన్నటి వరకు ఈ రాష్ట్రంలో చూశారు, 3 రాజధానులు. అదే మహాకుట్ర. ఒక మాటలో చెప్పాలంటే.